అందరికీ నమస్తే. ఉపాధ్యాయ ఉపాధ్యాయులందరికీ నేను మీ సుందర్ రాజ్, ఇండిపెండెంట్గా టీచర్ ఎమ్మెల్సీ పోటీ చేస్తున్నాను. ఒక ఉద్యమకారుడిగా, మాజీ కూడా చైర్మన్గా వరంగల్ ప్రజలందరికీ సేవను అందించాను. ఇప్పుడు మీ సమస్యలకై పోరాడడానికి, మీ గొంతుకై నిలబడడానికి నాకు ఒక అవకాశం ఇవ్వాలి అని ప్రార్థిస్తూ మీ ఓటు మొదటి ప్రాధాన్యత వేసి నన్ను గెలిపిస్తారని ఆశిస్తున్నాను.
Ready? What has happened yesterday? Killing a fighter hero Ramalingam Murthy is a total failure of Revanth Reddy as a home minister, as chief minister. Rajalingam మూర్తికి న్యాయం జరగాలంటే సిబిఐ ఎంక్వైరీ వేయాలి. ఎందుకు అంటే ఆయన కేసు ఫైల్ చేసింది ఎవరి మీద? మెగా కృష్ణారెడ్డి మీద. లక్షా పదివేల కోట్లు అవినీతి జరిగింది, నేను రుజువులతో నలభై ఎనిమిది వేల కోట్లు అవినీతి జరిగిందని కాగ్ రిపోర్ట్ ఫైల్ చేసి సంవత్సరం అయింది. ఈ వీక్ సోమవారం యాక్టింగ్ చీఫ్ జస్టిస్ దగ్గరికి వెళ్ళి చేతులు జోడించి అడిగాను, మీరు మ్యాటర్ మంగళవారం లిస్ట్ చేయండి, ఇది దేశ చరిత్రలోనే బిగ్గెస్ట్ కరప్షను, లక్షా పదివేల కోట్లు అవినీతి, నలభై ఎనిమిది వేల కోట్లు దొరికిపోయారు, రెండు లక్షల కోట్లు తెలంగాణ ప్రజల సొమ్ము అవినీతి జరిగిందని, పదిహేను వేల కోట్లు సంవత్సరానికి వడ్డీ కట్టలేని పరిస్థితి. రేవంత్ రెడ్డి వందల సార్లు ఈ కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతి సిబిఐ ఎంక్వైరీ చేయిస్తాను, మెగా కృష్ణరెడ్డిని అరెస్ట్ చేయిస్తాను, కేసీఆర్ కుటుంబాన్ని అరెస్ట్ చేయిస్తానన్న రేవంత్ రెడ్డి ఈరోజు కేసీఆర్ మాట అండు, కాళేశ్వరం ప్రాజెక్ట్ చెప్పడు, సైలెంట్గా ఊరుకొని మెగా కృష్ణారెడ్డికి బెస్ట్ ఫ్రెండ్ ఎవడు అంటే రేవంత్ రెడ్డి. కనుక ఒకటి, రాజలింగమూర్తి కుటుంబానికి తక్షణమే రేవంత్ రెడ్డి కోటి రూపాయలు ప్రకటించి మనీ ట్రాన్స్ఫర్ చేయాలి. రెండు, రేవంత్ రెడ్డి సిబిఐ ఎంక్వైరీ వేయించాలి. ఎందుకంటే రేవంత్ రెడ్డి చంపించాడు మెగా కృష్ణారెడ్డి ప్రెషర్తో అని కొన్ని మంది ఆరోపణలు, నాకు తెలియదు, మీకు తెలియదు.
కేసీఆర్ మీద పెట్టేద్దాం అని కొంతమంది ఆరోపణలు, లేదు కేసీఆరే ఇది చేయించాడని కొంతమంది ఆరోపణలు. ఏది నిజం? నిజం తెలియాలంటే మోదీ గవర్నమెంట్ సిబిఐ ఎంక్వైరీ అని వేయించాలి, తెలంగాణ హైకోర్టు నేను డిమాండ్ చేసిన సిబిఐ ఎంక్వైరీ అని వేయించాలి, లేదా రేవంత్ రెడ్డే సిబిఐ ఎంక్వైరీ వేయించాలి. సిట్ కానీ ఇంక ఏ ఎంక్వైరీలో న్యాయం జరగదు. దానికి వందల రుజువులు ఉన్నాయి. Thank you very much.